వ్యూవర్స్, ఈ వీడియోలో రైతు భరోసాకి సంబంధించి మనకు ఒక క్లారిటీ న్యూస్ అయితే రావడం జరిగింది. ఎకరానికి 7500 ప్లస్ అదేవిధంగా పిఎం కిసాన్ 2000 ఉదయం 10 గంటలకైతే పడబోతున్నాయి. సో దీనికి సంబంధించి మనకు చూసుకున్నట్లయితే 19/6/2024 సంబంధించిన న్యూస్ అయితే మీకు క్లియర్గా తెలియజేస్తాను. ఖచ్చితంగా లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. పూర్తి సమాచారం ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మనకి రైతు భరోసాకి సంబంధించి నేటి నుంచి మొదలైతే అవబోతుంది. సాగు చేసే భూమికే రైతు భరోసా ఆ దిశగా ప్రభుత్వం అయితే అడుగులు వేయడం జరుగుతుంది. మనకి ఆల్రెడీ 2000 రూపీస్ రైతు సంబంధించి పిఎం కిసాన్కి విడుదల చేయడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే రైతు భరోసా మాత్రం మనకి పథకం కింద ఎకరానికి 7500 రూపాయల చొప్పున ఈ సీజన్కి ఇస్తామన్నారుగా, ఆ మాట తప్పకుండా ఇస్తాము అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఈసారికి ఏంటంటే గతంలో ఏదైతే 5000 రూపాయల చొప్పున ఇచ్చారో దానికి ఇంకొక 2500 రూపాయలు యాడ్ చేస్తూ ఈ సీజన్ నుంచే ఇంప్లిమెంట్ చేస్తాము. అంటే ఎకరానికి 7500 రూపాయల చొప్పున. కాకపోతే ఓన్లీ సాగు చేసే భూమి అంటే గతంలో ఇష్టానుసారంగా 10 ఎకరాలు 20 ఎకరాల పైన ఉన్న వారికి ఇచ్చారు. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఈ 64 లక్షల మందికి 5 ఎకరాల లోపే ఉంది. ఆ పైన ఉన్న వారి సంఖ్యనే విపరీతంగా పెరిగిపోయింది. అక్కడ ఉన్న వారి సంఖ్య ఏంటంటే 5 లక్షల మంది ఉన్నారు. వీరికి అన్నెసరిగా డబ్బులు వృధా అవుతున్నాయి. సో రైతులేమో కొంతమంది ఏమో అందరికీ ఇవ్వమని కొంతమంది చెప్తున్నారు. ఇంకా కొంతమంది వచ్చేసరికి లేదండి, 1 నుంచి 10 ఎకరాలు లేకపోతే 1 నుంచి 5 ఎకరాల వరకు లిమిట్ పెట్టండి, అది కూడా ఒక పర్సన్ పైన 5 ఎకరాలు లేకపోతే ఓవరాల్ ఒక రేషన్ కార్డుకి 10 ఎకరాలు ఇట్లా లిమిట్ పెట్టండి అని చెప్పేసి చాలామందికి ప్రభుత్వానికి లెటర్స్ కూడా అదేవిధంగా దరఖాస్తులు కూడా ఇవ్వడం జరిగింది. దీన్ని ప్రభుత్వం అయితే సీరియస్గా తీసుకొని పరిశీలించడం అయితే జరిగింది. ఇంకొకటి ఏంటంటే ఆల్రెడీ తెలంగాణలో 2 లక్షల రుణమాఫీకి సంబంధించి కట్టుబడి ఉన్నామని చెప్తూ అదేవిధంగా ఏదైతే ఇప్పుడు ఈ రైతులకి ఏంటంటే పెట్టుబడికి సాయం కింద కొంతమంది డబుల్ రిజిస్ట్రేషను ప్లాట్లకి వీటన్నిటికీ డబ్బులు వృధాగా వెళ్తున్నాయి. పారదర్శకత అనేది లేకుండా అయిపోయింది ప్రభుత్వం నుంచి. అందుకనే మేము దీనిపైన స్క్రూటినైజ్ చేసి చర్చించి రూపొందిస్తామని చెప్పేసి చెప్తున్నారు. ఏదేమైనా నేటి నుంచి యథావిధిగా రైతు భరోసా నిధులు అయితే జమ అయ్యే అవకాశం అయితే ఉంది. మీరు ఏ డిస్టిక్ 1 నుంచి 10 ఎకరాల వరకు పడాలా, అదేవిధంగా మీకు ఎన్ని ఎకరాలు ఉంది, అదేవిధంగా మీకు పిఎం కిసాన్ డబ్బులు పడ్డాయా లేదా అనేది కూడా వీడియో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను. Thank you for watching. Have a nice day.